మాట కాదు, ఈరోజు ప్రజలు తీర్పు సాక్ష్యం అది. ఇంటింటికి పైసలు ఇస్తే ఓట్లు వేస్తారంటే జరగదు పని అది.
హలో మాణిక్రావు గారు, సార్ లైవ్లో ఉన్నారు మీరు. ఇవాళ టీడీపీ ఏపీలో క్లీన్ స్వీప్ చేయబోతుంది చాలా జిల్లాల్లో, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి? మనతో పాటు పిల్లి మాణిక్రావు గారు టీడీపీ అధికార ప్రతినిధి మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఏంటి సార్ మాణిక్రావు గారు ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు దీనిలో మాట్లాడేసేమంటారా?
లైవ్లో లైవ్లో ఉన్నారు ఆల్రెడీ, మాట్లాడండి.
ఓకే ఓకే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి ఇస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్ బాధితులే. వాళ్ళు విద్యార్థులైనా జగన్ బాధితులే, మహిళలైనా జగన్ బాధితులే, అట్లాగే రైతులైనా జగన్ బాధితులే, కార్మికులైనా కర్షకులైనా జగన్ బాధితులే. వారికి ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చామనే పేరు మీద మోసం చేసాడే తప్ప ప్రతి ఒక్కరిని కూడా చిత్రహింసలకు గురి చేశాడు. కనీసం రాజ్యాంగం ప్రకారమైన రోడ్ల మీద తిరిగి స్వేచ్ఛగా బ్రతుకుదామంటే అలాంటి వాతావరణం కూడా లేకుండా చేశాడు. రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి అరాచకతోటి పరిపాలన చేశాడు, కక్షపూరితమైనటువంటి పరిపాలన చేశాడు. మంత్రులు అనే వాళ్ళు ఎక్కడన్నా క్యాబినెట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఒక సక్రంగా మాట్లాడతారంటే అది కూడా లేకుండా మంత్రులు అనేటువంటి వాళ్ళు బూతులు తిట్టడం, అసెంబ్లీలో అవహేళనలు చేయటం, ఆడవాళ్ళని ప్రస్తావన తీసుకురావడం, ఇలాంటి దుర్మార్గాలన్నీ కూడా చేశారు. అందుకనే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయాలకు పనికిరాడు, అధికారంలో ఉండటానికి అస్సలు పనికిరాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని తన్ని తన్ని తరిమినట్టుగా కనపడతా ఉంది. ఇప్పటికే తెలుగుదేశం కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు చాలా మెజార్టీ తోటి ముందుగా ఉన్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా విజయం వైపు పోతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ కీచక పర్వాన్ని గురి చూసినట్టుగా మనం గతంలో చూసాము. దానికి గౌరవం తీసుకురావాల్సినటువంటి బాధ్యత రాబోయే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మీద ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, రక్షించడం కోసం ప్రజలు చాలా ముందుకొచ్చి ఓట్లేశారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని పెంపొందే విధంగానే Chandrababu నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు.
కాదు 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 ఇవాళ మాణిక్రావు గారు రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ, తెలుగుదేశం కూటమి విజయాన్ని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ ఇంత భారీ విజయాన్ని మీరు మీరు ఎక్స్పెక్ట్ చేశారా పార్టీ తరఫున?
అంటే మేము ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహాన్ని బాగా గమనిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా నేను ఇందాక చేసినట్టు ప్రజలందరూ కూడా బాధితులే.
అవును,
కాబట్టి మేమైతే ఒక నూట ముప్పై నూట ముప్పై దాకా అనుకున్నాం, కానీ ఇంత భారీ మెజార్టీ అనుకోలేదు. అట్లాగే మా మిత్రపక్షాలైనటువంటి జనసేన కూడా బ్రహ్మాండమైనటువంటి ఆధిక్యం తీసుకెళ్తా ఉంది. బీజేపీ కూడా ఇచ్చినటువంటి సీట్లు మొత్తాన్ని కూడా స్వీప్ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల
కానీ కాదు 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 ఇక్కడ ఇక్కడ కాదు మాణిక్రావు గారు, ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా కీలకంగా జరిగింది. గతంలో చాలా కూటముల్లో ఫెయిల్యూర్ ఉండింది, కానీ ఈసారి కూటమిలో సక్సెస్ కనిపించింది. ఓట్ ట్రాన్స్ఫర్ పూర్తి స్థాయిలో కనిపించింది, సక్సెస్ కనిపించింది. ఆ సక్సెస్ రేట్ తీసుకురావడానికి మీరు ఎటువంటి వ్యూహాలతోటి మీరు ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది?
వ్యూహం పెద్దగా ఏమి లేదండి. ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు ఎక్కడ ఏ అరాచకం జరుగుతుందో, ఏ విధ్వంసం జరుగుతుందో, ఎవరి మీద దాడులు జరుగుతున్నాయో, హత్యలు జరుగుతున్నాయో, అత్యాచారాలు జరుగుతున్నాయో, భూములు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరైతే ఆవేదనకు గురవుతా ఉన్నారో ప్రతి ఒక్కరిని ఈ కూటమి సభ్యులు లేకపోతే పార్టీలకు సంబంధించినటువంటి విపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలు అందరూ కూడా వాళ్ళని పలకరించడం, వాళ్ళకి అండగా ఉండటం, వాళ్ళ తరఫున పోరాటం చేయడం జరిగింది. అందుకనే ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో ఉండటానికి వీల్లేదు అనే దగ్గరకు వచ్చారు. ఆ మాట వాళ్ళు అనుకున్న తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డారు. ఓటు ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు. అందుకని తెలుగుదేశం కొన్ని సీట్లు ఆగిపోయి జనసేనకి ఇచ్చినా, బీజేపీకి ఇచ్చినా అక్కడ ఓట్లు అక్కడ తెలుగుదేశం వాళ్ళు జనసేనకి వేయడానికి సిద్ధపడ్డారు. జనసేనకి సంబంధించినటువంటి పార్టీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళు తెలుగుదేశానికి వేయడానికి సిద్ధపడ్డారు, బీజేపీకి వేయడానికి సిద్ధపడ్డారు. ఇదంతా కూడా ఎట్లా సాధ్యపడిందంటే జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంసాన్ని గమనించినటువంటి వాళ్ళు ఆయన మీద వ్యతిరేకంగా ఓటేయాలని డిసైడ్ అయ్యారు కాబట్టి ఇదంతా కూడా సాధ్యపడిందని మేము భావిస్తా ఉన్నాం.
సో ఏంటి ఇప్పటికే టీడీపీ కార్యాలయంలో సంబరాలు పెద్ద ఎత్తున చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మాకు విజువల్స్ అందుతున్నటువంటి సమాచారం కానీ విజువల్స్ చూస్తూ ఉంటే భారీ ఎత్తున ఇప్పటికే స్వీట్లు పంచుకోవటం, పెద్ద ఎత్తున సంబరాల్లో మునిగిపోయినట్టుగా టీడీపీ శ్రేణులందరూ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏంటి ప్రమాణ స్వీకారం ముహూర్తానికి ఏమన్నా ఇప్పటికే ఖరారు అయిందా, లేకుంటే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కానీ లేకుంటే కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు సంబరాలు చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద స్వాతంత్ర ఉద్యమం లాంటి. ఒక బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ఏ విధంగా దోచుకుంటూ ప్రశ్నించినటువంటి వాళ్ళని నిర్బంధించారో, ఉక్కుపాదంతో అణిచివేశారు. అంతకంటే దారుణంగా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ప్రశ్నిస్తే రోడ్ల మీద చంపేయటం, ప్రశ్నిస్తే నిర్బంధించడం, ప్రశ్నిస్తే అరెస్ట్ చేసి చేయటం. ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఆ ప్రాంతం లేదు, ఈ ప్రాంతం లేదు అనే పద్ధతిలో జగన్ పాలన జరిగింది. ఆ పాలన నుండి విముక్తి జరుగుతా ఉన్నప్పుడు అసలు ఒక తెలుగుదేశం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా సంబరాలు చేసుకునేటువంటి వాతావరణంలోకి వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా సంబరాలు చేసుకుంటున్నారు. అదొక అంశం. రెండోది, అమరావతి లోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. అవన్నీ కూడా మా పెద్దలు, మా నాయకులు చెప్తారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో దాన్ని పునర్నిర్మాణం నిర్మించాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఓకే, thank you Manikrao గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు.
రాజధాని గౌరవించాలి కాబట్టి రాజధాని ఉంటుంది.
సో అమరావతి రాజధానిగా కొనసాగిస్తారా భవిష్యత్తులో?
హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే మేము చేసినటువంటి అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధిని చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా నిర్మాణం చేసి ఆంధ్ర రాష్ట్రానికి ఒకటే రాజధాని, అది అమరావతి రాజధాని.